ఆన్లైన్ బెట్టింగ్లు, జల్సాలు ఓ యువకుడిని దొంగగా మార్చింది. సంగారెడ్డి జిల్లా ఆందోల్ మండలం ఎర్రారం గ్రామంలో తాళం వేసి ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డ నిందితుడిని జోగిపేట పోలీసులు అదుపులోకి తీసుకొని రిమాండ్కు తరలించారు. సీఐ అనిల్ కుమార్ తెలిపిన వివరాల ప్రకారం, అదే గ్రామానికి చెందిన బాయికాడి శ్రీశైలం అనే వ్యక్తి ఆన్లైన్ బెట్టింగ్లకు, జల్సాలకు అలవాటు పడి డబ్బుల కోసం దొంగగా మారాడని వివరించారు. అర్ధరాత్రి వేళ అదే గ్రామానికి చెందిన రాపోలు శేషారెడ్డి గత నెల 7వ తేదీన తన కుటుంబ సభ్యులతో ఇంటికి తాళం వేసి పటాన్చెరుకు తన బంధువుల వద్దకు వెళ్ళాడు. ఇది గమనించిన శ్రీశైలం ఇంటి గోడ దూకి వేసిన తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారు నగలు, ఆభరణాలను చోరీ చేశాడు. మరుసటి రోజు గ్రామానికి తిరిగి వచ్చిన శేషారెడ్డి ఇంటి తాళాలు పగలగొట్టి ఉండడంతో ఆందోళన చెందారు. తీరా ఇంట్లోకి వెళ్లి చూసేసరికి ఇంట్లోని వస్తువులు చిందరవందరగా పడి ఉండడంతో ఎవరో గుర్తు తెలియని దొంగలు తమ ఇంట్లోని విలువైన వస్తువులతో పాటు నగదు డబ్బులను అపహరించారని గ్రహించారు. అదే రోజు జోగిపేట పోలీస్ స్టేషన్కు వెళ్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదులో 1,60,000 నగదు, విలువైన బంగారు ఆభరణాలు చోరీకి గురైనట్లు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తును చేపట్టారు. ఇందులో భాగంగా నిన్న ఆదివారం జోగిపేట పట్టణంలోని బంగారు ఆభరణాల దుకాణాల ముందు అనుమానాస్పదంగా తిరుగుతూ కనిపించిన బాయికాడి శ్రీశైలంను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారించారు. ఈ విచారణలో నిందితుడు శ్రీశైలం రాపోలు శేషారెడ్డి ఇంట్లో చోరీ చేసినట్లు నిజాన్ని ఒప్పుకోవడంతో అతనిపై కేసు నమోదు చేసి నగదుతో పాటు విలువైన బంగారు ఆభరణాలను పోలీసులు రికవరీ చేశారు. అనంతరం జోగిపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ అనిల్ కుమార్ శ్రీశైలంను బాయికాడి రిమాండ్కు తరలించారు.